ఎన్టీఆర్ అనేటువంటి పేరు ఒక వైబ్రేషన్, తారక రామారావు అనేటువంటి పేరు అది తెలుగువారి యొక్క తారక మంత్రం. నందమూరి తారక రామారావు అనేటువంటి పేరు అది తెలుగువారి యొక్క ఆత్మ గౌరవానికి చిరునామా. మనందరికీ కూడా శాశ్వతమైనటువంటి గుర్తింపుని తెలుగువారికి ప్రపంచవ్యాప్తంగా తీసుకొచ్చి గౌరవాన్ని ఇనుమడింపజేసి మనందరి యొక్క తెలుగువారిని గర్వంగా చెప్పుకునే విధంగా మనకి అందరికీ నాయకత్వం వహించినటువంటి మహనీయుడు శ్రీ ఎన్టీఆర్. అటువంటి ఎన్టీ రామారావు గారు ఈరోజు ఆయన పేరు మీదుగా నాకు చాలా చిరకాల మిత్రులు కళా దర్బారు పెట్టి, అంతకుముందు ఆయన దాసరి అకాడమీ రంగారావు గారిగా తెలుసు. అటువంటి రంగారావు గారు నాకు సుమారు ముప్పై సంవత్సరాల నుంచి స్నేహితుడు. ఈ విధంగా ఇంత మంచి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాను సోదరా, తప్పకుండా హాజరు కావాలంటే చెప్పాను. నువ్వు చేసేటువంటి ప్రతి కార్యక్రమాన్ని నేను గమనిస్తానే ఉంటాను, చాలా అద్భుతంగా. ఎందుకంటే ఈరోజు సాంస్కృతిక రంగాలకి కళారంగాలకి ప్రోత్సాహం కరువైపోతున్న దశలో నలభై తొమ్మిది సంవత్సరాల పాటు ఒక సంస్థని విజయవంతంగా నిర్వహించడం ఎంత కష్టమో నాకు వ్యక్తిగతంగా తెలుసు. ఎందుకంటే సమాజంలో వివిధ మందిని కలిసేటువంటి సందర్భాల్లో వాళ్ళు పడేటువంటి మరి ప్రోత్సాహకాలు అందక ఇతరత్ర ఇబ్బందులతో వ్యవస్థల్ని నడప సంస్థలు నడపాలంటే కష్టపడుతున్నటువంటి సందర్భంలో రాబోయే సంవత్సరంలో యాభైవ గోల్డెన్ జూబ్లీ చేయటానికి సన్నద్ధం అవుతున్నటువంటి మిత్రులు రంగారావు గారికి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ సంపూర్ణ సహకారాన్ని కూడా అందిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఒక్క విషయాన్ని చెప్పి నేను ముగిస్తాను. మన చరిత్ర అంతా తిరిగి చూస్తే ఎక్కడైతే పాలకులు కళలని కళాకారుల్ని ఆదరించారో అది ఒక మంచి పాలనగా, ఆ కాలం ఒక అభివృద్ధి చెందినటువంటి పాలనగా, సువర్ణ సంపన్నమైనటువంటి పాలనగా చరిత్రలో నిలిచిపోయింది. కవులు, కళాకారులు, కళా సంస్థలు ఎక్కడైతే గుర్తింపబడినాయో, ఎక్కడైతే ప్రోత్సహింపబడినాయో ఆ పాలనని, ఆ పాలకుల్ని విజయవంతమైనటువంటి పాలకులుగా చరిత్ర చిత్రీకరించింది. అటువంటి పాలకుడే ఈనాడు మనకున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారు అని చెప్పి తెలియజేస్తూ, ఖచ్చితంగా ప్రతి ఒక్కరి యొక్క ఆయన యొక్క జీవితాశయం ఒకటే, పేదరికం లేని సమాజాన్ని చూడాలని, ఆ సమాజాన్ని చూడటంతో పాటు ఆనందమైనటువంటి ఆహ్లాదకరమైనటువంటి సమాజాన్ని నిర్మించాలని, అటువంటి ఆహ్లాదకరమైన ఆనందకరమైన సమాజ నిర్మాణానికి ఈరోజు కళలు ఎంతో ప్రోత్సహించాలి కాబట్టి ఖచ్చితంగా ప్రోత్సహిస్తారని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం కల్పించినటువంటి మిత్రులు రంగారావు గారికి, నూతనంగా ఎంపికైనటువంటి గౌరవ శాసనసభ్యులందరికీ హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.